నిషి వైజయంతి అలా డాబా పై నుంచి మెట్ల దిగి కిందకి వస్తూ ఉంటే అక్కడ డెకరేషన్ చేసిన వాళ్ళు డెకరేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి మా ఇంట్లో డెకరేట్ చేస్తున్నారు అని అడుగుతుంది నిషి. అప్పుడు వాళ్ళు ఈరోజు శ్రీమంతం కాబట్టి డెకరేట్ చేస్తున్నాం మేడం అని పో వాళ్ళు డెకరేట్ చేసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడు వైజయంతి అంటుంది, మా ఇంట్లో కాదు శ్రీమంతం, మా పక్క వాళ్ళ ఇంట్లో సుధా వా సుధా వాళ్ళ ఇంట్లో శ్రీమంతం అనేది జరుగుతుంది అంటే, లేదు మేడం నాకు ఇక్కడే డెకరేట్ చేయమని చెప్పారు వాళ్ళు, అందుకే నేను డెకరేట్ చేస్తున్నాను అంటే, అప్పుడు దాత్రి వచ్చి ఈరోజు కౌశికి వదినకి శ్రీమంతం చేయాలనుకుంటున్నామని దాత్రి అంటే, మాకు తెలియకుండా మీరు ఏ విధంగా చేస్తారో అని నిషి అంటుంది. ఆ తర్వాత దాత్రి కేదార్ ఒకటి ఈ ఫైల్లో ఉన్న ఈ లిపి గురించి తెలుసుకొని ఆ ఫైల్లో ఉన్న రహస్యాన్ని బయటపెట్టి మా అమ్మ నిర్దోషత్వాన్ని నిరూపిద్దామని దాత్రి కేదార్ అనుకొని ఒక రంగంలోకి దిగుతూ ఉంటారు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.